జనగామ జిల్లా లింగాల గణాపురం మండలం కృష్ణాగూడెం గ్రామ శివారులో శ్రీ వెంకటరామ ఫిలింగ్ స్టేషన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మెదక్ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు ప్రారంభించారు అనంతరం ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆరుట్ల దశమంతరెడ్డి మండల అధ్యక్షుడు ప్రజ్ఞాపురం ఆంజనేయులు సీనియర్ నాయకులు ఉడుగుల రమేష్ చౌదరపల్లి సతీష్ నాగరాజు వెంకటరెడ్డి జిల్లా మండల నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు कन दिखेगा न अभी देव दिएगा लिए उधर से कैमरा ले लो वव पुष्पा या देवी सर्वभूतेषु भ्रातृ नमः महावजदना नमः याज्ञवसनाभ प्रभोते श्री महादेवी महारानी महामात्राश्वरी आदि ताकीश्वरी भंते देवी प्रभोना मुंजंग को कनेक संचत जी కాంగ్రెస్ పార్టీలో చాలా మందికి బెయిల్ వచ్చింది అవి కూడా టీఆర్ఎస్ లో బీఆర్ఎస్ బీజేపీ ఇప్పిస్తే వచ్చినాయి ఒకసారి ఆలోచించాలి అందుకని మోకాలకి బోడిగిండుకి లింక్ పెట్టేటువంటి మీ మూర్ఖత్వానికే ప్రజలు మిమ్మల్ని మూడు సార్లు ప్రతిపక్షాల కూడా వనికిరారని బండకేష్ కొట్టాడే కూర్చోబెట్టి ఇంకా జ్ఞానోదయం కాకుండా ఏది పడితే అది మాట్లాడుతాను మీడియా మిత్రులకి దయించి రెండు విజ్ఞప్తులు మూడు ప్రశ్నలు మీడియా మిత్రులకి రెండు విజ్ఞప్తులు మూడు ప్రశ్నలు దయించి మా గురించి మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పెద్దలు అందరు అడుగుంది టీఆర్ఎస్ పార్టీలోంచి కాంగ్రెస్ పార్టీలోకి సుమారు పన్నెండు నుంచి పదిహేను మంది ఎమ్మెల్యే చేరి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా రాజీనామా చేయలేదు కానీ ప్రజలతోటి గెలవలేదు కారు గుర్తు మీద పోటీ చేయలేదు కేసీఆర్ అనేటోడు దయదలిచిస్తే రాజ్యసభ అయిండు కె కేశవరావు కె కేశవరావు ప్రజలతోటి గుర్తు మీద గెలవనటువంటి వ్యక్తి కేశవరావుకి కండువా కప్పినప్పుడు ఈ పక్కన రేవంత్ రెడ్డి ఈ పక్కన మల్లికార్జున ఖర్గే ఉన్నారు అట్లే చాలా మంది ఎమ్మెల్యేలకి టిఆర్ఎస్ లకి వెళ్ళి కాంగ్రెస్ లకి వచ్చినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి అదే మల్లికార్జున ఖర్గే కండువాలు కప్పారు మై క్వశ్చన్ ఇస్ స్ట్రైట్ టు రేవంత్ రెడ్డి అండ్ మల్లికార్జున ఖర్గే ఏడాదిన్నర రాజ్యసభ సభ్యత్వం ఉన్న కేశవరావు ఎందుకు రాజీనామా చేసిండు నాలుగున్నర ఏళ్ల పదవీ కాలం ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎందుకు కండవాలు కప్పుకొని పార్టీలో జాగలు కేశారు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కవిత చేసినటువంటి అభిషేక్ సింగ్ మన్వి అనేటి ఆయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి రాజ్యసభకు పోటీ సో ఇది కాంగ్రెస్ కి టిఆర్ఎస్ బంధం అన్నారు ఇంకో ప్రశ్న కూడా మా మీడియా మిత్రులు అడగాలే కాంగ్రెస్ వాళ్ళని రాజ్యసభకి ఎన్నికలకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీకి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఎందుకు టిఆర్ఎస్ పార్టీ తన సీటే కదా కేశవరావు అనేటోడు తన పార్టీ వాడు తను రిజైన్ చేస్తే ఖాళీ అయింది కదా ఎందుకు పోటీ పెట్టలేదు చంద్రశేఖరరావు చెప్పాలి ఎనభై వేల పుస్తకాలు చదివినటువంటి మేధావికి రాజ్యసభ ఎలక్షన్లలో బిఆర్ఎస్కే లో పోటీకి పెడితే ఒకవేళ విప్పిస్తే నీ ఎమ్మెల్యేలు నీ కేటీఆర్ ఏదో చెప్తున్నాడు కదా అమెరికాలో బాత్రూమ్లు కడిగినోడు డిస్క్వాలిఫై అయ్యి రేపు కడియం సిరి ఎన్నికొత్తది దానం వస్తుంది ఈ ఎన్నిక రావాలంటే టిఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ రాజ్యసభ ఎన్నికలలో పోటీ చేసి ఉంటే ఒకవేళ నువ్వు విప్పిచ్చి ఉంటే నీ ఎమ్మెల్యే ఎవడన్నా నీ విప్పికి వ్యతిరేకంగా ఓటు వేసి ఉంటే ఇంతకంటే మంచి సాక్ష్యం ఏముంటుండే కేటీఆర్ కేసీఆర్ ఎందుకు సమాధానం చెప్పారు ఇలా రేవంత్ రెడ్డి చెప్తాడా మల్లికార్జున ఖర్గే చెప్తాడా రాహుల్ గాంధీ చెప్తాడా చెప్పాలి ఎవరు ఎవరితో కలిసిరనే దానికి ఇంతకంటే మంచి సాక్ష్యం ఏముంటుందో తెలంగాణ సమాజం ఆలోచించాలే పోరుగల్లు పోరుగల్లు పోరాటాల గడ్డ మీదకి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాయి ప్రశ్న నేను ఉప ఎన్నికలు వస్తాయే ఉంటాడు కేటీఆర్ ఎట్లొస్తాయి ఉప ఎన్నిక బిఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచినోడు చెయ్యి గుర్తు మీద ఎంపీకి సికింద్రాబాద్ లో పోటీ చేస్తే ఆయన రాజీనామా చేయించలే కాంగ్రెస్ పార్టీ ఆ దానం నాగేందర్ కూడా సన్నాయి నొక్కులు నొక్తుండేలా కేశవరావు ఎందుకు రిజైన్ చేసిండు ఒక మంచి సాంప్రదాయం కోసం విలువల కోసం నేను పార్టీకి వెళ్ళి గెలిచిన అదన వారే చదువుతున్నా అన్నాడు ఇడ సాక్ష్యం మల్లికార్జున ఖర్గే ఇడ సాక్ష్యం రేవంత్ రెడ్డి కలిసింది ఢిల్లీ ఏఐసిసి ఆఫీసులో మరి అదే నీతి అదే నియమం అదే నిజాయితీ పార్టీ గుర్తు మీద ప్రజలు ఓట్లేస్తే గెలిచిరు కదా ఈ పన్నెండు మందో పదిహేను మందో ఒకడు అంటాడు నియోజకవర్గ అభివృద్ధికి పోయినా అంటాడు ఇంకోటి అంటాడు ఆత్మ గౌరవానికి పోయినా అంటాడు ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు ఎందుకు పోయినరోయిన గౌరవ ఎమ్మెల్యేలు ప్రజల చేత గెలిచిన వాళ్ళు కేశవరావు అనే పెద్ద మనిషి పాటించినప్పుడు విలువలు జైన్ చేసుకున్నామని మల్లికార్జున కరికే చెప్పినప్పుడు ఒకవేళ వీళ్ళ మధ్యలో మ్యాచ్ ఫిక్సింగ్ లేకపోతే కాంగ్రెస్ బిఆర్ఎస్ మధ్యలో మ్యాచ్ ఫిక్సింగ్ లేకపోతే కేశవరావు గారి రాజీనామా ఎందుకు వెంటనే ఆమోదం పొందింది ఎందుకు అభిషేక్ సింగ్ మనవి అనేటోడు తెలంగాణకి వెళ్లి రాజ్యసభకు పోయిండు ఎవరి అభిషేక్ సింగ్ మన్వి ఎల్కేజీ పోరాడా ఇంతకు ముందు కాంగ్రెస్ ఎంపీ చేసినోడు నాలుగు సుప్రీం సుప్రీంకోర్టులో కవిత బెయిల్ పిటిషన్ లో కపిల్ సిబల్ ఆర్గ్యూ చేసిండు అభిషేక్ సింగ్ మన్వి ఆర్గ్యూ చేసిండు ముకుల్ రోహిత్కి ఆర్గ్యూ చేసిండు అదే రఘునందన్ ఆర్గ్యూ చేస్తే ఇదే పేపర్ రాస్తారు బీజేపీ పోయి బీఆర్ఎస్ రాస్తారు ఇలా మీడియా ఎందుకు మౌనంగా ఉంటుందో చెప్పాలి ఎవరి ప్రయోజనాల కోసం మీరు నోరు మూసుకొని ఉంటుందో చెప్పాలి ఇలా మూడు ప్రశ్నలు కాంగ్రెస్ బీఆర్ఎస్ తెలంగాణ సమాజం ముందు ఒక వకీల్ సాబు ఉంచదలుచుకున్న నేను కేశవరావు లాగా మిగతా ఎమ్మెల్యేలని రాజీనామా చేయించకపోవడం వెనకాల కాంగ్రెస్ పార్టీ కుట్రైంది ఖాళీ చేసిన స్థానంలో రాజ్యసభకి ఎన్నికలు జరిగితే కేసీఆర్ అనే పార్టీ బిఆర్ఎస్ అనే పార్టీ ఎందుకు క్యాండిడేట్ ను పెట్టలేదు ఎందుకు విప్ జారీ చేయలేదు ఎందుకు ఎమ్మెల్యేలని దొంగల్లాగా ప్రజల ముందు నిలబెట్టడంలో ఎనభై వేల పుస్తకాలు చదివిన మేధావి అమెరికాలో బాత్రూమ్ చదివే కంప్యూటర్ ఇంజనీరు వీళ్ళు ఎందుకు అనేది ఒకసారి సమాజం ముందు ఉంచాలి ఇంతకంటే మంచి సాక్ష్యం ఏముంటుందన్న పోలీసు వాళ్ళు దొంగ ఇద్దరు ఒకటైనట్టు రాత్రిపూట ఇద్దరు ఢిల్లీలో కలుసుకొని మాట్లాడుకొని నాకు బిడ్డ అంటే లవ్ ప్రేమ అంటాడు నూట అరవై నాలుగు రోజులు బిడ్డ జైలు ఉంటే కనీసం బిడ్డ చూస్తే అందుకోలే అయ్యా మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకునేంత ఎవరిదాకా ఇటు కాంగ్రెస్ మాట్లాడుతుంది బీజేపీ చెప్తే కవితకు బిజెపితేసోడియా బెయిల్ వచ్చిందా ఇంకో మాట కూడా తెలంగాణ ప్రజలు ఆలోచించాలి అదే అదే ఈబిఐ ఇదే సోనియా గాంధీ రాహుల్ గాంధీ కూడా నోటీసులు ఇచ్చి పిలిచింది అరెస్ట్ చేయలేదు మరి ఆ రోజు సోనియా గాంధీని పిలిచిన రోజు రాహుల్ గాంధీ గారు మోడీ గారిని అమ్మని అరెస్ట్ జైలు ఉంటే కనీసం బిటేషన్ చూస్తే అందుకోలే చేసుకునేంత ఎవర ఇటు కాంగ్రెస్ మాట్లాడుతుంది బీజేపీలు చెప్తే కవితకు బెయిల్ వచ్చింది మరి బీజేపీలు చెప్తేనే మనీ సిసోడియాకు బెయిల్ వచ్చిందా ఇంకో మాట కూడా తెలంగాణ ప్రజలు ఆలోచించాలి అదే ఈడీ అదే సిబిఐ ఇదే సోనియా గాంధీని అదే రాహుల్ గాంధీ కూడా నోటీసులు ఇచ్చి పిలిచింది అరెస్ట్ చేయలేదు మరి ఆ రోజు సోనియా గాంధీని పిలిచిన రోజు రాహుల్ గాంధీ గారు మోడీ గారిని బతిలాడుకొని మా అమ్మని అరెస్ట్ చేయకమని చెప్తే ఆ అరెస్ట్ రాహుల్ గాంధీ వాజ్ గ్రిల్డ్ బై ఈడీ ఇంగ్లీష్ పేపర్లు అన్నీ రాసినాయి గ్రిల్ చేసిరంట మంటలాల పెట్టి అంట రాహుల్ గాంధీ ఒకవేళ రాహుల్ గాంధీని ఈడీ గ్రిల్ చేస్తే సోనియా మోడీని అడిగితే అరెస్ట్ చేయలేదా మరి మీకు బెయిల్ వస్తే బీజేపీ చెప్తే బయలు వచ్చినట్టు కాదా ఇంకో మాట కూడా తెలంగాణ ప్రజలు ఆలోచించాలి ఎవరిని ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తే రాహుల్ గాంధీ కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ ప్రతిపక్ష ఎంపీలు అందరినీ తీసుకొని వచ్చి ఢిల్లీలో పార్లమెంట్ దగ్గర ధర్నా చేసిండు దేనికి ధర్నా వేసిండన్న లిక్కర్ కేసు తప్పు కేజ్రీవాల్ అరెస్ట్ చేసేది తప్పు మనీష్ సిసోడియాను వెంటనే రిలీజ్ చేయమన్నాడు మేము రిలీజ్ చేయలే ఈడీ రిలీజ్ చేయలే సిబిఐ రిలీజ్ చేయలే రిలీజ్ చేసింది ఈ దేశంలో సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రిలీజ్ చేసింది మరి మీరు అన్నం తింటురా గడ్డి తింటుర్రా బాయి మీ కోర్టులు అంటే విలువలేదు సెబీ అంటే విలువలేదు ప్రజలు వేసిన ఓట్లోకి విలువలేదు ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల విశ్వాసం లేదు మరి దేన్ని నమ్ముతారు రాబాయ్ మీరు ఇటలీని నమ్ముతారా బంగ్లాదేశ్ నమ్ముతారా పాకిస్తాన్ని నమ్ముతారా దేన్ని నమ్ముతారా ఎప్పురి పోని అదే బంగ్లాదేశ్ రైటర్ ఒక ఆయన రాసిండు ఒక పుస్తకం జర్నీ నేను ఆ పుస్తకం పట్టుకొని ఢిల్లీ దాకా పోయినా మరి తల్లి మాట్లాడతలేదు కొడుకు మాట్లాడతలేడు మాట్లాడేరు నోరు ఇప్పులు అందుకని దొంగలే దొంగ దొంగ అని అరవాలనేది కేసీఆర్ సిద్ధాంతం అందుకని ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా ఎదుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీని దెబ్బతీస్తేందుకు బీజేపీ చెప్తే కవితమ్మకు బయలు వచ్చింది మరి ఎవరు చెప్తే మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చింది ఇంకో నెలకో రెండు నెలకో ఆరు నెలకో కేజ్రీవాల్కు బయలు వచ్చింది అనుకోరి అది కూడా బీజేపీ ఏపి ఇప్పించినట్టేనా ఇంత తెలివి తక్కువ మాటలు మాట్లాడుతున్నారు ఎందుకంటే గుంపు మేస్త్రీలు ముఖ్యమంత్రి అయితే ఇంతకంటే ఎక్కువ ఏముండదన్న ఏలు ఏళ్ళ ముఖ్యమంత్రి అయితే ఇంతకంటే ఎక్కువ ఏం తెలియదు తెలియకపోతే తెలిసినోడు అభిషేక్ సింగ్ మన్విను కపిల్ సిబాల్ను లేకపోతే ఇటలీలో చదువుకొని వచ్చిన సోనియామ్మను ఇంగ్లాండ్లో చదువుకొని వచ్చిన మన్మోహన్ సింగ్ను కేంబ్రిడ్జ్లో చదువుకొని వచ్చిన చిదంబరం అడుగు రేవంత్ రెడ్డి కరెక్ట్ చెప్తారు అందుకని కోర్టులు ఇచ్చిన తీర్పును గౌరవించుండ్రి మీరు కూడా జైలుకు పోయినరు ఓటుకు నోట్లో పోయినావో పోలేదా కేసీఆర్ బయలు ఇప్పించిండా కవిత ఇప్పించిందా హరీష్ రావు ఇప్పించిండ కేటీఆర్ ఇప్పించిండా మేము అట్లా మాట్లాడినామా మేము సంస్కారంగా మాట్లాడినాము కోర్టులను గౌరవించినాం వ్యవస్థల్ని గౌరవించు ఈ దేశంలో ఉన్న పేపర్లు నచ్చాయి ఈ పేపర్లున్న టీవీలు నచ్చాయి ఈ దేశంలో ఉన్న సెబీ నచ్చదు ఈ దేశంలో ఉన్న సుప్రీంకోర్టు నచ్చదు ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామిక వాదులు ఎవరు నచ్చరు మనకు పాకిస్తాన్ వాడు నచ్చుతాడు ఇటలీ వాడు నచ్చుతాడు బంగ్లాదేశ్ వాడు నచ్చుతాడు ఇండియన్ బర్గ్ పేపర్ నచ్చుతుంది మరి నువ్వే ఎంపీవి నేను ఎంపీని నీకు ఇండియన్ బర్గ్ నచ్చింది నాకు బ్లిడ్జ్ నచ్చింది యాభై ఐదు వందల నలభై మూడులో నువ్వ నేను ఒక నీకు అంతే కదా కోటి నచ్చింది నా కోటి నచ్చింది నీకు దాని మీద నువ్వు విచారణ చేయమంటే నేను నా గురించి లేను నువ్వు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఈ దేశంలో బాగా బలాలు కొడతారు కదా పార్లమెంట్లో కూర్చొని మా నాయకుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ అని లీడర్ ఆఫ్ అపోజిషన్కి దొంగ పెళ్ళయిందని ఓ భార్య ఉన్నదని ఓ కొడుకు ఉన్నాడని ఓ బిడ్డు ఉన్నాడని ఈ దేశ ప్రజలని అవమానపరిచే రీతిలో పత్రిక రాసింది అనుకుందాం ఒక్క నిమిషానికి ఏం యాక్షన్ తీసుకోవాలన్నా ఆ పేపర్లో తప్ప వచ్చిందని ఖండించిర్రా నాకు పెళ్ళి కాలేదని చెప్పిరా నేను అప్పుడప్పుడు చీకట్లో విదేశాలకు పోతున్నా అని చెప్పిరా అలా ఇంకోటి కూడా రాసిర్రు ఒక ఆమెకు అబార్షన్ కూడా అని రాసిరు నా నోరు ఎందుకు ఖరాబ్ చేస్తారు ముందు వీటికి సమాధానం చెప్పురు మీరు వీటికి సమాధానం చెప్పలేని మీరు కవిత బెయిల్కి బీజేపీకి లింక్ కడితే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఉన్నాయి అందుకని కాంగ్రెస్ పెద్దల్లారా మీరు చెప్పిన ప్రజా పాలన చేయండి రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేయను రేషన్ కార్డు లేని గరీబులకు రేషన్ కార్డులు ఇవ్వను ఇండ్లు లేని గరీబులకి తొందరగా కట్టి కట్టిచ్చేయన్రీ ఆపదలో ఉన్న ఆడబిడ్డల్ని ఆదుకోన్రీ షీటిములు పనిచేయని మీ సీసీటీవీలు పనిచేసేలాగా జాగ్రత్త తీసుకోండి మాను వాళ్ళు తెరిచి మానువలో కొట్టకపోయినా రెండేళ్ళ బిడ్డ కుటుంబాన్ని వాళ్ళని ఆదుకోన్రీ కొలువుకాయలు ఇంటికొత్తు కానిట్టు మీద వరదలలో కొట్టుకుపోయిన చెల్లె కుటుంబాన్ని వరంగల్ చంద్రశేఖర్ చంద్రశేఖరరాడు కట్టిస్తా అని కట్టి అని జర్నలిస్టులకి త్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి రవంత రెడ్డి రేవంత్ రెడ్డి ఇవి చేయరు కానీ పొద్దుగాలెత్తే మా మీద ఎత్తే ఏమత్తారు అందుకని నేను స్పష్టంగా చెప్పదలుచుకుంది మీది నిజంగా ప్రజాపాలన అయితే ప్రజల దిక్కుండు మేము ప్రజల దిక్కున్నాం గరీబోల దిక్కే ఉంటాం గరీబోల దిక్కే కొట్లాడతాం న్యాయం దిక్కు ధర్మం దిక్కు చివరి దాకా కొట్లాడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి కవిత బెయిల్కి భారతీయ జనతా పార్టీకి ఎట్లాంటి సంబంధం లేదు సూర్యుని మీద ఉమ్మేయాలంటే బరాబరే తిరిగి మీ ముఖం మీదనే పడుతుందని దయచేసి అర్థం చేసుకోమని కాంగ్రెస్ పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా చె కానీ పడ్డదా వరంగల్కి వెళ్ళి అడుగుబోయే మెయిన్ రోడ్ తర్వాత ఇడి తిరిగేటప్పుడు ఆ చెరు మీద ఒకటి చెరువు ఉన్నదండి ఎవరో ఒక నాగా ఛాయ్ అడితే సార్ ఈ చెరువు కూడా సాగం కబ్జా దీన్ని కూడా తీసేయమని రంగనాథ్ సార్ అని చెప్పి నెల చెరువా ఏం చెరువు అక్కడ రోడ్ మీద ఆపి చెప్పి చూపించారు నాకు సో నేనేమంటున్నా అంటే అన్న ఒక సైన్స్ టీచర్గా పర్యావరణం మంచిగా ఉండాలని నా భాగ్యనగరం విరాజిల్లాలని కోరుకునేటువంటి వ్యక్తిగా ప్రజలు మంచిగా ఉండాలని ఎందుకంటే నెల రోజుల కింద పార్లమెంట్ నడిచినప్పుడు మా కన్నలకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి వయనాడు చూసినాం మనమంతా ప్రకృతిని విధ్వంసం చేస్తే చెట్లు కొండలు పుట్టలు చెరువుల కట్టంగా కట్టలు కడితే బిల్డింగ్లు కడితే వయనాడులో ఏమైందో నెల రోజుల కింద చూసిన రెండేళ్ళు వెనకపోతే ఉత్తరాఖండ్కి కేదార్నాథ్కి దైవ దర్శనానికి పోతే భక్తులు ఎట్లా కొట్టుకుపోయారో చూసినాం అందుకని దయించి ప్రకృతిని విధ్వంసం చేయకండి ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పింది చెరువులు కుంటలు నాళాలు కాలువలు ఎవరు కబ్జా చేసినా తొలగించమని చెప్పింది ఇక్కడ ప్రభుత్వం ఒక చర్య మొదలుపెట్టింది వీలైతే సహకరించి తాతకపోతే దుప్పటి కప్పుకొని ఇంట్లో పడుకోరు కానీ కోడిగుడు మీద ఈకలు వీకొద్దని మాత్రం నేను గౌరవ అధికారులకి ప్రతిపక్ష నాయకులకు అప్పించేస్తాను